సభ్యత్వం అంట.
హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్.
ఇక్కడ కోటి పైన సభ్యత్వం ఉంటే అక్కడ అంత చిన్న సభ్యత్వం అంటే ఏమున్నట్టు?
హ్మ్. హ్మ్.
అసలు ఎవరున్నారు లీడర్ అక్కడ బేసిక్గా?
హ్మ్. అప్పుడెప్పుడో ఎల్ రమణ తర్వాత ఎవరు అధ్యక్షుడు అనేది కూడా తెలియదు.
ఒక బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ అంతా అంతే.
హ్మ్.
ఆయనకే పాపం చివరికి వెళ్ళి బీఆర్ఎస్లో కలుసుకున్న పరిస్థితి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అక్కడ బేసిక్ సమస్య ఏంటంటే అక్కడ తెలంగాణలో ఇవాళ వీళ్ళు పొత్తు పెట్టుకుంటే బీజేపీ మునిగిపోద్ది.
హ్మ్. హ్మ్.
పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ సిద్ధంగా లేదు.
హ్మ్.
ఆంధ్ర అన్న ముద్ర పడితేనే దెబ్బతినేస్తారు. క్రిందసారి మొన్న ట్రై చేశారు పంతొమ్మిదిలో జనసేనతో, ఏమైనా ప్రయోజనం వచ్చిందా?
హ్మ్. హ్మ్. అంటే ఒక రాష్ట్రంలో పొత్తుంటే ఇంకో రాష్ట్రంలో పొత్తుతోనే వెళ్ళాలని రూలే ఉంది సార్. సింగిల్‌గా ఇండివిడ్యువల్‌గా ఎళ్ళకూడదు.
అట్టేం లేదు, విడివిడిగా వెళ్ళారు కదా ఇంతకుముందు జేడీయూను బీజేపీ అట్లాగే విడివిడిగానే వెళ్ళినాయి, అట్లా వెళ్ళొచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మరి తెలంగాణ అలా అలా సింగిల్‌గా వెళ్ళే ధైర్యం సరిపోవట్లేదా?
అది ఎప్పుడైనా ఎప్పుడో మానేశారు అది. ఆ మధ్యన ఖమ్మం జిల్లాలో ఆయన నోముల నరసింహయ్య చనిపోయినప్పుడు అక్కడ జరిగిన దాంట్లో పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాలేదు.
హ్మ్. ఆ! హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇంకా పోటీ చేసి అక్కడ డిపాజిట్ రాలేదనుకోండి, ఇక్కడ వైసీపీకి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదిగో మీ బతికి ఇట్లాగండి
అంటే అర్ధరాత్రి వరకు ఒక సుదీర్ఘ సమావేశం అయితే జరిగింది. మొన్న మంగళవారం నైట్. అందులో ఈమె సుహాసిని వీళ్ళందరూ కూడా కూర్చున్నారట. అప్పుడే ఆ సమావేశం తర్వాత ఏకంగా ఆమెనే అధ్యక్షురాలుగా చేయబోతున్న ప్రచారం కూడా జరిగింది. ఓకే. అంటే పట్టు తెలుసుకునే, బలం తెలుసుకునే డ్రాప్ అయ్యారా? లేదంటే ఇది ఏమన్నా ఆహ్, తాత్కాలిక బ్రేకా?
అంటే వీళ్ళు ఏదో సుహాసిని మీ అభ్యర్థిగా పెట్టండి అని బీజేపీకి సజెస్ట్ చేశారట.
అవును. హ్మ్.
వాళ్ళు ఎంతవరకు పట్టించుకున్నారో తెలియదు.
అదే. అదే. అవును.
వాళ్ళ వాళ్ళని వదిలేసేసి ఇప్పుడు ఇట్లా పెట్టుకుంటారు, ఇంకోటి ఏమైనా పెట్టారనగానే టీఆర్ఎస్ కాంగ్రెస్కి మంచి ఊపు.
హ్మ్.